నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
విమోచకుడును సజీవుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడ్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థన. పరలోకమందున్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా పాపాలని నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి నీ పిల్లలుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నవాడా, నీకు వందనాలు. తండ్రి, ఈరోజు నాకు కర్ణాటకలోని ధార్వాడ్ అనే జిల్లా కొరకు ప్రార్థించే అవకాశమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందులో ఉన్న ఐదు మండలాలను బట్టి, మూడు వందల ఎనభై నాలుగు గ్రామాలను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ ప్రజలందరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి. ముఖ్యంగా వారికి రక్షణ, మారు మనసును దయచేయండి. వారి హృదయాల్లో శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించండి. నైనా వారికి నీ సువార్తను మోసుకుని పోవడానికి నీ ద్వారాలను తెరవండి. నీ పిల్లలను వాడుకొనండి ప్రభువా. ఆ ప్రజలను పరిపాలిస్తున్న నాయకులకు వారి మీద దయ ప్రభువా, నీతి నిజాయితీతో పరిపాలించే హృదయాలను దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, అక్కడున్న గవర్నమెంట్ లీడర్స్ని, అఫీషియల్గా పరిపాలిస్తున్న సమస్త ప్రజలను అయినా అధికారులను నీ చేతులకి అప్పగించుకుంటున్నాం. నీతి న్యాయంతో వారి పరిపాలన చేయడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము. మరి ఒకసారి కర్ణాటక స్టేట్లో ఉన్న ధార్వాడ్ అనే జిల్లాని నీ చేతులకి అప్పగించుకుంటూ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు యేసుక్రీస్తే రక్షకుడు, యేసునందే పాప విమోచన ఉందని తెలుసుకొని వారు నాయన నిన్ను అంగీకరించి మారుమనసు పొందడానికి సహాయం చేయమని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ పిల్లలందరికీ ప్రభా నీ కాపుదల భద్రతను దయచేయమని యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.